పూర్వ ఫల్గుని ఉత్తర ఫల్గుని నక్షత్రముల యొక్క సంధి కాలంలో పుట్టినటువంటి వాడే ఫల్గునుడు అర్జునుడు. ఇంతవరకు భారతంలో మనకు నక్షత్ర వివరములు తెలుస్తున్నాయి. ఇంకా జాతకాలు అడక్కండి, ఎందుకంటే ఇప్పుడు ప్రతివాడికి జాతకం మీద ఉన్నంత క్యూరియాసిటీ ధర్మం మీద లేదు. ధర్మం తప్పితే జాతకమేం పనిచెయ్యదు, గుర్తుపెట్టుకోండి. కర్మను తెలిపేదే జాతకం. కర్మగతిని తెలుసుకోవటంకు మాత్రమే జాతకం. రోగాన్ని ఎలాగైతే నిర్ధారణ చెయ్యటానికి డయాగ్నోస్ టెస్ట్లు చేయించుకుంటారో జాతకం కూడా డయాగ్నోస్ అంటే జస్ట్ నిర్ధారణ చేస్తుంది, ఈ దోషం ఉంది లేదు. దోషాన్ని పోగొట్టటానికి జాతకం పనికిరాదు. ధర్మం, సత్యం, ఈ రెండింటి మీదనే నీ జీవనం ఆధారపడ్డది. ఈ రెండు తప్పావు, సర్వనాశనం. కాబట్టి వ్యాస వాల్మీకులు పెద్దగా దీన్ని ఫోకస్ చేయలే. ప్రతి చిన్న విషయానికి భయపడేటువంటి ఈనాటి సమాజాన్ని ఎంతో చైతన్యవంతం చెయ్యవలసిన అవసరం ఉంది. ఇప్పుడు చూడండి, మూఢం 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 భయం. మనం మూఢత్వంలో పడకుండా ఉండటానికే మూఢం తప్ప, ఈ మూఢం మరల తిరిగి మనను మూఢంలో పడవేస్తే ఇంకెందుకు? కాబట్టి భయపడకండి. ఇక మూఢం అంటే ఎవడో అడిగాడు, స్వామి మూఢం వచ్చింది గడ్డం గీసుకోవచ్చని దుంపతెగా. ప్రతి దానికి మూఢం. ఏమిటి మూఢం? మౌఢ్యం. శుక్రుడు అస్తంగతుడై అవ్వడం వల్ల శుక్రమౌఢ్యం అంతే. ఎప్పుడు కూడా గురువు కానీ శుక్రుడు కానీ, ఇది జ్యోతిష్ శాస్త్రం, ఈ గురు శుక్రులు అస్తంగతులవుతారు అంటే ప్రభావం తగ్గుతుంది భూమి మీద. గురు శుక్రులు చాలా కీలకమైనటువంటి గ్రహములు. గురువు బుద్ధికారకుడు, శుక్రుడు కలత్రకారకుడు. కాబట్టి శుక్ర ప్రభావము ఈ భూమి మీద తగ్గినప్పుడు పెళ్లిళ్ళు కనుక చేసుకుంటే అనురాగము కొంత తగ్గవచ్చు, భార్యాభర్తల మధ్య అనుబంధములు తగ్గవచ్చు. అసలే ఉన్నయా లేనట్టుగా ఉన్నటువంటి ఈ బంధాలలో ఎందుకు అని పెళ్లిళ్ళు మానేశారు తప్ప ఇంకా అన్ని పనులు మానేయటానికి మూఢం కాదు.
ఇంకొక ఆయన ఫోన్ చేసి అడుగుతున్నాడు పొద్దున్నే, మీరు మూఢంలో ఎలా పెట్టారండి మహాభారతం అని. అంటే నీలాంటి వాడి మూఢ మూఢత్వాన్ని పోగొట్టడానికే పెట్టాను అని నేను చెప్పాను. ఆన్సర్ వెంటనే వస్తుంది కదా. మహాభారతానికి మూఢమేమిటి, పిచ్చి కాకపోతే? మూఢంలోనే పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ మూఢం కోసం మేము సంవత్సరమా ఎదురు చూడబెట్టి నేను ఉన్ను ఆ చంద్రశేఖరు మా కుమారు వీళ్ళందరూ కూడా. ఎందుకు అంటే ఈ రెడ్డి ఫంక్షన్ హాల్ ఖాళీ ఉంటుంది, ఎవడు మా జోలికి రాడు. మూఢంలోనే కదా మూఢం వచ్చింది. మానవ జాతిని మౌఢ్యంలో వెయ్యకుండా ఉండటానికే మూఢము, గుర్తుపెట్టుకోండి. అంతే తప్ప ఎక్కువ ఆలోచించకండి. గ్రహాలు నక్షత్రాలు పొద్దున్న లేస్తే ఇదే వద్దు. భగవత్ భావన, ధర్మాచరణ. ఉదయం లేస్తే ఈరోజు నా వల్ల ఎవ్వడూ ఇబ్బంది పడకూడదు, ఎవ్వడి మనస్సును నేను గాయపరచకుండా ఉండాలి, ఎవ్వడి మీద ఆధారపడకుండా బ్రతకాలి, జరిగితే నా వల్ల మేలు జరగాలి, లేకపోతే నష్టం మాత్రం జరగకుండా ఈరోజు గడవగలిగితే ఈ జీ ఈ రోజు నా జీవితంలో అత్యుత్తమమైనటువంటి రోజు. అంతే. పొద్దున లేచి ఎవడి కొంప ముంచాలి, ఎవడి సంపాదన తీసుకోవాలి, ఎవడి మీద అన్యాయం చెయ్యాలి, ఎవడి ఇంట్లో దంపతులను విడగొట్టాలి, ఏ తండ్రి కొడుకుల మధ్య చిచ్చు పెట్టాలి అనేటువంటి మందర బుద్ధులు కలిగినటువంటి వాళ్లకు జీవితం సర్వనాశనం త్వరలోనే అవబోతోంది. కాబట్టి మంచి ఆలోచించండి, మంచి మాట్లాడండి, మంచి గురించి మాత్రమే చర్చించండి. ఇవేవీ లేకపోతే కళ్ళు మూసుకొని మౌనంగా మాట మాట్లాడకుండా చక్కగా రామనామం జపం చేసుకుంటే మన జీవితం బాగుంటుంది. అది ఇక్కడ పంచపాండవులు పుట్టిన తరువాత గాంధారికి వ్యాసుడు ఒక వరం ఇచ్చాడు. నూరుగురు పుత్రుల్ని కంటావు తల్లి నువ్వు. పెద్దల ఆశీస్సులు వ్యర్థం పోవు. మంచి ఆశీర్వచనం ఇవ్వాలి ఎప్పుడు కూడా. మంచి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి ఆశీస్సులు కోరుకుంటే వారు చేసిన అనుష్ఠాన పుణ్యం వల్ల కొంత మంచి జరగవచ్చు. వ్యాసుడి పాదాలు పట్టుకున్న గాంధారికి వ్యాసుడిచ్చిన వరమే, అమ్మా నీవు నూరుగురు పుత్రుల్ని కంటావు తల్లి. ఆ వరప్రభావం వల్ల గాంధారి గర్భం ధరించింది. కానీ విచిత్రం ఏమిటంటే రెండు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఆ గర్భము బయటకు రాలే.
ఈ లోపల హిమాలయాల్లో ఉన్న పాండురాజు భార్య కుంతికి ధర్మరాజు పుట్టాడు అని సమాచారం వెళ్ళింది. ధర్మరాజు దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్నాడు. ఈ వార్త వినగానే చూడండి, మీరందరూ గాంధారి చాలా గొప్పది గొప్పది అంటారు కదా, గాంధారిలో కూడా అసూయ మొదలైంది, ఈర్ష్య. ఇంట్లో ఇద్దరు కోడళ్ళుంటే ఒక కోడలికి సంతానమై ఒక కోడలికి సంతానం కాకపోతే ఎలా ఉంటుంది, నేను చెప్పాల్సిన పని లేదు. వాళ్ళిద్దరూ బాగానే ఉన్నా ఈ పక్కింటి వాళ్ళు ఉంటారే, ఈ వెనుకింటి వాళ్ళు ఉంటారే, వీళ్ళు ఉండనివ్వరు. గుసగుసలు పకపకలు. పొద్దున్న లేస్తే కనీసం ఇదివరకన్నా గోడకు అటువైపు ఇటువైపు నిలబడి మాట్లాడితే కనిపించేది ఎవరెవరేం మాట్లాడుకుంటున్నారో. ఈ దిక్కుమాలిన వాట్సప్ వచ్చిన తర్వాత ఎవడేం మాట్లాడుకుంటున్నాడో ఏం తెలవట్లే. అందుకే గాంధారిలో కూడా అసూయ వచ్చింది, తట్టుకోలేకపోయింది. ఫ్రస్ట్రేషన్, చికాకు. ఆ ఫ్రస్ట్రేషన్ చికాకుతో కడుపు మీద గుద్దుకుంది, తన మీద తనే కొట్టుకుంది. ఫలితంగా గర్భము జారి కింద పడ్డది. ఇదే సమయంలో వ్యాస భగవానుడు వచ్చాడు. వ్యాసుణ్ణి అడిగింది, ఏమిటండి నాకు పిల్లలు పుట్టుతారు అన్నారు, ఈ గర్భం బయటికి రాదు ఆ? అని వ్యాసుణ్ణి నిలదీస్తే అప్పుడు వ్యాసుడు దివ్య దృష్టితో చూచాడు. గాంధారి తొందరపాటుకు బాధపడ్డాడు. తొందర పడకండి, తొందరపాటు మంచిది కాదు. దైవ విషయంలో ఓపికగా ఉండడమే శ్రేయస్కరము. ప్రతి విషయంలో తొందరపాటు పడండి, దైవంలో ధర్మ విషయంలో తొందరపాటు పడవద్దు అని భారతం చెబుతోంది. బాధపడ్డాడు, ఆవిడను సముదాయించాడు. ఆ మాంసపిండాన్ని వంద భాగాలు చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క పాత్రలో నెయ్యి పోసి భద్రపరిచాడు. తన మంత్రశక్తితో ఆ మాంసం ముద్దలకు జీవశక్తిని కల్పించాడు. అంటే మీకు అర్థం కావాలి, మహాభారత కాలం నాటి విజ్ఞానం మంత్ర విజ్ఞానం. ఏ మంత్రం పనిచేస్తుందా? హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. మంత్రానికి శక్తి ఎప్పుడూ తగ్గలే, చేసేవాడికి తగ్గింది, మంత్రం అలాగే ఉంది. మంత్రం ఎప్పుడూ ప్రభావమే. ఇటువంటి విశేషాలు మీరు చదివినప్పుడు దీని మీద ఈ సైంటిఫిక్ అప్రోచ్మెంట్ అనేటువంటిది పనికిరాదు. ప్రతి విషయాన్ని సైంటిఫిక్గా ఆలోచించడం అనేటువంటిది మానేసిన రోజున మన దేశం, మన ధర్మం రెండూ బాగుపడతాయి, బాగుంటాయి. గుర్తుపెట్టుకోండి. మన తాతలకు మన ముత్తాతలకు ఇంత లేదు, ఇంతకంటే సైంటిఫిక్ అప్రోచ్ ఉంది, కానీ మనస్సులోనే ఉండేది. ఇంత ఇప్పుడు అప్రోచ్ లేదు. సైంటిఫిక్ అప్రోచ్ ఏమిటి? వద్దు. ధర్మం విషయంలో ఎప్పుడూ వద్దు. అందుకే అప్పటి శాస్త్ర విజ్ఞానాన్ని ఉపయోగించి మట్టి పాత్రలు మట్టి పాత్రలు మట్టి పాత్రల్లో జీవం.